యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న అప్పిరెడ్డిపల్లిలో అంగరంగ వైభవంగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ఆరవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీ సీతారాముల కళ్యాణం బ్రాహ్మణుల చేత వేద మంత్రాల ద్వారా సన్నాయి మేళం, డప్పు సప్పుళ్లతో వైభవంగా నిర్వహించారు. గుడి చైర్మన్ తుమ్మల రవీందర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సత్యనారాయణ రెడ్డి, కృష్ణార్జున రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, వెంకటేశం తదితరులు గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహోత్సవ వేడుకలు కనులారా తిలకించి భగవంతుని ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు.
మంగళం దేవోత్తమ సర్వమంగళనామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వమంగళనామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. నీవు నేనని భేద బుద్ధి బాపీ మాలో నిలుపుమాని జ్ఞాన శుద్ధి రామ.
సీతారామచంద్ర స్వామినే నమః. అరూరు అప్పారెడ్డిపల్లి గ్రామం 6 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి పూర్వకాలం నుంచి ఉన్న ఆ దేవాలయాన్ని రినోవేషన్ చేసి, అనగా పునరుద్ధరణ చేసి జీవధ్వజ ప్రతిష్ఠ జరిపారు. ఆ కారణంగా ఆనాటి నుంచి జీవధ్వజ ప్రతిష్ఠ జరిగిన రోజున శ్రీ ఆంజనేయ స్వామి ప్రసన్నాంజనేయంగా పూజలు అందుకుంటూ ఆ ప్రసన్నాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలా వరుస క్రమంలో ఈ సంవత్సరం 6వ సంవత్సరం అయినప్పటికీ భక్తులంతా కూడా విశేషంగా పాల్గొని ఈ యొక్క సీతారామచంద్ర స్వామి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామికి ప్రతినిత్యం భక్తులు వచ్చి వారి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అట్లాగే ఇది అప్పారెడ్డిపల్లి గ్రామానికి అతి దగ్గరలో ఉన్న ప్రక్కనే ఉన్నటువంటి తుర్కపల్లి గ్రామస్తులు అనేక మంది ఈ మార్గం గుండా వెళ్తూ ఆ యొక్క ప్రసన్నాంజనేయ స్వామి అనుగ్రహాన్ని కోరుతూ కష్టమనకుండా లోపలికి వచ్చి ఆ స్వామికి ప్రదక్షిణలు జరిపి ఆ స్వామికి దండం పెట్టుకొని తమ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఇట్లా ఈ రెండు గ్రామాల వారు అత్యధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఆ భగవంతుని యొక్క దర్శనాన్ని జరుపుకుంటున్న వేళ ఈ రెండు గ్రామాల వారే కాక చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలలో వచ్చి వారు వారు కోరుకున్న కోరికలను నెరవేర్చుకోవడానికి, అలాగే ఈ కళ్యాణ కార్యక్రమం సీతారామచంద్ర స్వామి కళ్యాణంలో తలంబ్రాలు, వడిబియ్యాలు మరియు మాంగళ్యాలు అలాంటివి తెచ్చుకొని మొక్కుకున్న వారు మొక్కుకున్న విధంగా ఆ యొక్క కళ్యాణంలో పాల్గొని తరిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం విశేషంగా ఆ స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలు విశేషమైనటువంటి ఆదరణ కలిగిన విధంగా భక్తులంతా తయారు చేయించుకొని వచ్చి కొత్తగా నూతనంగా ఆ యొక్క విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ జరిపి జరుపుతున్న కళ్యాణం చాలా విశేషంగా భక్త జనాలు రావడం చాలా సంతోషకరం. ఈ విధమైనటువంటి కార్యక్రమం వరుసగా జరిగేందుకు తోడ్పడేటువంటి ఈ యొక్క భక్తాదులందరికీ కూడా ఆ సీతారామచంద్ర స్వామి అనుగ్రహం ఉండాలని, ఈ నిర్వహించే ఈ నిర్వాహకులందరికీ కూడా ఆ శ్రీరాముడు రక్షగా నిలబడి ఈ కార్యక్రమాలు సమాజం కోసం, గ్రామం కోసం, గ్రామం యొక్క అభివృద్ధి కోసం ఇలాగే జరపాలని వారందరినీ కూడా ఈ సందర్భంగా ఆశీర్వదిస్తున్నాం. ఇది చిన్న గ్రామం అయినప్పటికీ ప్రసన్న ఆంజనేయ స్వామి పూర్వకాలం నుంచి, ప్రాచీన కాలం నుంచి పూజలు అందుకుంటున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి చింత చెట్లన్నీ కూడా గొప్ప వనంగా ఉండి ఆ స్వామికి ఆలవాలమై ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించుకొని స్వామి ప్రసాదాన్ని స్వీకరించి తరించి ఇప్పటికీ జ్ఞాపకం తెచ్చుకుంటున్నారంటే ఆ స్వామి చాలా విశేషమైనటువంటి ఫలితాలను కలిగించేవాడుగా ఈ క్షేత్రం చాలా ప్రాచీన కాలమైనదిగా అర్థమవుతుంది. ఆ విధమైనటువంటి భక్తి ప్రజలలో, భక్తులలో ఇప్పటికీ ఉండి ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ఆ భగవంతుడు సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
పోవాలి.
శ్రీ సీతారామచంద్ర సమేత కళ్యాణము అద్భుతంగా నిర్వహించడం జరిగింది.
అమ్మలందరూ ముందుకు రండి. ఇది తీసుకుపోయి మీ బీరువాలో, మీ యొక్క ధనాగారంలో, మీ ధాన్యాగారంలో వేయాలి.
ఇది ఆరోసారి ఈ కళ్యాణం జరగడం జరిగింది.
లేదా వండి మీ ఇంటి దేవుడికి నైవేద్యం పెట్టాలి.
రాబోయే రోజులలో కూడా ఈ యొక్క ఆలయం అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోయి భక్తులకు అన్ని విధాల సౌకర్యాలను ఏర్పాటు చేసి, ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, కళ్యాణ ఉద్దేశం ఏంటంటే అప్పారెడ్డి గ్రామం గ్రామస్తులే కాకుండా సర్వలోక ప్రజలందరూ కూడా సుఖశాంతాలతో, ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలు తులతూగాలని, భక్తులకు ఆ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ యొక్క కళ్యాణాన్ని మనం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
నేను ఇచ్చిన పిడికలు తీసుకుపోయి మీరు ఇంటిని కలిపైనా నైవేద్యం పెట్టండి. లేదా పిడికలు తీసుకుపోయి మీ బీరువాల ధనాగారంలో, ధాన్యాగారంలో, మీ బియ్యంలో వేస్తే అది సమృద్ధిగా అక్షయంగా ఎప్పటికీ ఆ రాముని అనుగ్రహం ఉంటుందని తెలియజేస్తున్నాం. అందరూ కూడా తీసుకుని వెళ్ళాలి. కొంచెం పెడతాం.